ఇవాళ అత్యంత గొప్పదైనటువంటి, అత్యంత సరళమైనటువంటి ఛాయాపురుష సాధన గురించి ఎలా చేయాలి, ఏంటి దాని ఔన్నత్యం అనే దాని గురించి వివరిస్తాను. సావధానంగా వినండి. ఈ ఛాయాపురుష సాధన అంటే ఏం లేదు, మీ నీడను మీరు వశం చేసుకునే విధానం. ఇది అనేక మంది చేసి అనేక జిమ్మిక్కులు మ్యాజిక్లు చేస్తున్నారు. కానీ ఇది ఓన్లీ బ్రహ్మజ్ఞానం కోసం మాత్రమే నిర్మితమైనటువంటి ఒక సాధన, గుర్తుపెట్టుకోండి. ఈ సాధన ఉదయం సమయంలో సూర్యుడి వెలుతురులో నీ నీడ కంఠ భాగం మీద ఏకాగ్రత చేసి కొద్ది సమయం తర్వాత ఒక్కసారిగా ఆకాశం వైపు చూడాలి. అలా చూసిన వెంటనే ఇక్కడ నువ్వు చూసినటువంటి నీడ ధూమ్రవర్ణంలో కనిపిస్తుంది. ఆ నీడ ఇలా కొన్ని రోజుల తర్వాత ఆకాశమందు తన సంపూర్ణ ఛాయ కనిపిస్తుంది. సాధకుడి ఛాయ అంటే ఛాయ అంటే నీడ కనిపిస్తుంది ఆకాశమందున. మరికొంతకాలంకి సాధకుని ఆకాశంలో కనిపించే ఛాయ లేదా ఛాయాపురుషుల్లో కదలికలు స్పష్టంగా గమనించగలవు. గుర్తుపెట్టుకో సాధకుడా. ఈ ఛాయాపురుషుడు లేదా కాంతి పురుషుడు సాధకుని వైపు చూసి మాట్లాడతాడు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ సాధన ఎలా చేయాలో కూడా చెప్తాను, మీరు తెలుసుకోండి. సాధకుడు అదృష్టం వల్ల లేదా సాధనా బలం వల్ల ఈ ఛాయాపురుష వశం చేసుకున్న కొందరు సాధకులు జిలేబీలు లాంటివి అనేక తీపి పదార్థాలు, వార్చీలు, బంగారు గొలుసులు ఇలాంటివి చిన్న చిన్న వస్తువులు శూన్యం నుండి సృష్టిస్తూ ఉంటారు. ప్రపంచానికి అనేక చమత్కారాలు చూపిస్తూ ఉంటారు అక్కడక్కడ. కానీ ఈ సాధన యొక్క ఉన్నత అవస్థల యందు ఇలాంటి చమత్కారాలకి ఉపయోగించినచో, ఇటువంటి మ్యాజిక్లకు ఉపయోగిస్తే సాధకుడు పతనమై బ్రహ్మజ్ఞానానికి దూరం అవుతారని కనుక జాగ్రత్తగా మసులుకోండి. ఎవరైతే అందరూ చేయొచ్చు ఈ సాధన చెయ్యాలా, వీళ్ళు చేయకూడదనే రూల్ ఏం లేదు, అందరూ చేసుకోవచ్చు. అందుకే ఓపెన్ సోర్స్గా ఇచ్చేస్తున్నాను మీకు. ఎవరికైతే ఈ ఛాయాపురుష సాధన సిద్ధించుకుంటాడో ఆ సాధకుడు తన యొక్క లేదా ఇతరుల యొక్క కాంతి శరీరం అనగా ఆరాని చూడగలడు. ఈ సాధన అభ్యాసం ద్వారా ఎదుట వ్యక్తుల్లోని ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా పసిగట్టగలడు. అసలు మానసిక స్థితిని కూడా స్పష్టంగా గమనించగలడు. ఆలోచన విధానాన్ని, మానసిక స్థితిని ఖచ్చితంగా పసిగడతాడు. అందుకే ఉపనిషత్తుల్లో ఈ ఛాయాపురుషుని లింగరూపుడిని లేదా అంగుష్ట ప్రమాణ పురుషుడిని పిలిచారు. ఈ ఛాయాపురుషుడు బూడిద రంగు కలిగి త్రికాల జ్ఞాని అయి ఉండును. ప్రశ్నోపనిషత్తులో అంగుష్ట ప్రమాణ పురుషుడనే సమస్త శరీరంలో ఉన్న షోడశ కళాపురుషుడని, ఆ పురుషుడే అమరుడై ఈ విశ్వంలో ఉన్న అన్ని సమస్త శరీరములన్నిటి యందు ప్రభావం కలిగించగలడని చెప్పబడి ఉంది. ఈ ఛాయాపురుష సాధనలో చాలా పద్ధతులు చెప్పి ఉన్నారు మన ప్రాచీన సిద్ధులు, యోగులు, సాధకులు. ఈ విద్య కొంత వ్యాప్తిలో ఉన్నప్పటికీ అక్కడక్కడ అభ్యాసం చేసేవారు కూడా కనిపిస్తుంటారు. సూర్యోదయ సమయం చాలా అనుకూలమైనది. ఈ సాధన ఎలా చేయాలి అనేది ఇక్కడ చెబుతాను, వినండి. మీ ఇంటిపైన కావచ్చు, లేదా నలుచదరంగా ఉన్న నేల మీద కావచ్చు, నీ వీపు సూర్యుడి వైపు ఉంచి స్థిరంగా నిల్చోవాలి. చేతుల కిందకి ఉండాలి. అటెన్షన్లో నిలబడాలనుకో. అప్పుడు నీ నీడ నీ ముందు వైపు ఐదు నుండి పది అడుగులు ఉంటుంది, లేదా కొంచెం పొడుగు కూడా ఉంటుంది. నీ దృష్టిని కొద్ది నిమిషాలు ఆ నీడ ఉంటుంది కదా, ఆ నీడ కంఠం మీద సాధకుడు కేంద్రీకరించాలి కొద్ది నిమిషాలు. ఆ సమయంలో ఇక్కడ ఒక మంత్రం చెప్తాను, వినండి. ఈ మంత్రాన్ని అనుకుంటూ ఒక యాభై ఐదు సార్లు అనుకునేంత సమయంలో ఆ కంఠం మీద దృష్టి పెట్టండి. నీడ కంఠం మీద గుర్తుపెట్టుకోండి. మంత్రం చెప్తున్నా వినండి. ఓం హ్రీం ఓం మమ ఛాయా పురుష వశమాయ స్వాహ. ఓం హ్రీం ఓం అనే ఈ మంత్రాన్ని యాభై ఐదు సార్లు జపించుకోవాలి మనసులో. జపం చేసిన తర్వాత తల పైకెత్తి ఆకాశం వైపు చూసినా వెంటనే ధూమ్ర వర్ణంలో ఉన్న ఒక రూపం నీడ కనిపిస్తుంది. అది నిలిచి ఉన్నంతసేపు నువ్వు చూస్తూ ఉండాలి ఆ నీడను, ఆ కనిపించిన నీడని, పైన ఆకాశంలో కనిపించిన నీడని. కొన్నాళ్ళకు ఆ ఛాయలో చలనం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి, కదలికలు వస్తాయి. ఇలా ప్రతిరోజు చేసేవారికి మూడు లోకాల జ్ఞానం కలుగుతుంది, అంటే త్రికాల జ్ఞానం కలుగుతుంది. గురువునందు అనంత భక్తి ఎక్కువైపోతుంది, గురువు మీద భక్తి. ఈ అభ్యాసం రాత్రి వేళ కూడా చేయొచ్చు. ఒక కాంతివంతమైనటువంటి బల్బు, హండ్రెడ్ క్యాన్లో, టూ హండ్రెడ్ క్యాన్లో ఫ్లడ్ లైట్ ఏదో ఉంటుంది కదా, విద్యుత్ దీపం బల్బుని తీసుకొని దాన్ని దగ్గర కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఇందాక చెప్పాను కదా, దానికి కూడా వెనకాల వీపు చూపిస్తూ ఆ లైట్కి కూడా నీ నీడ ముందుకు వచ్చి దాన్ని చూసుకోవచ్చు. కానీ ఇది కొంచెం అందరికీ సెట్ కాదు ఇది. ఇకపోతే ఈ అభ్యాసం ప్రారంభించే ముందు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అసత్యం ఆడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఉదయం లేచి నిత్య కృత్యాలు తీర్చుకొని స్నానం చేసి దైవ ప్రార్థనలన్నీ ముగించుకొని నీ రోజువారీ కార్యక్రమాన్ని ముగించుకొని బాదం గింజల రసాన్ని పది ఎంఎల్ తీసుకోండి. రాత్రి నానబెట్టి బాదం గింజలు పొద్దున కొంచెం మిక్సీలో వేసో లేదా వేసి ఒక పది ఎంఎల్ వచ్చేటట్టు చూసుకోండి. అందులో ఆ పది ఎంఎల్ బాదం రసంలో ఇరవై ఎంఎల్ గేదె పాలు కలుపుకోండి. ఆవు పాలు కాదు, గేదె పాలు కలుపుకోండి. ప్యాకెట్ పాలు కలపొద్దు. కలుపుకొని తాగేసి సాధన చేసే ముందు తాగండి. ఇవన్నీ మీరు సాధనకు ఉపక్రమించే ముందు ఇవన్నీ తాగాలి.
పాలన్నం మాత్రమే ఆహారంగా తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన జరిగినన్ని రోజులు ఈ ఆహారాన్నే తినాలి. కారం మసాలాతో కూడిన ఆహారం, బాగా మాగిన ఏ పండును కూడా తినకూడదు. ఇంగువ, వెల్లుల్లి మొదలైన రజోగుణం వృద్ధి చేసే పదార్థాలు మానివేయండి. ఇలా ముప్పై రోజులు ఎవరైతే అభ్యాసం చేస్తారో ఆ తర్వాత సాధకునికి ఛాయలో సాధకుని ఛాయలో ఆ ఛాయ బ్రహ్మరంధ్రం మీద ఒక కాంతి పుంజం కనపడుతుంది సాధకుడికి. అరవై రోజులు గోప్యంగా అరవై రోజులు ఎవరైతే ఈ సాధన చేస్తారో గోప్యమైన విద్యల యొక్క మూలతత్వ జ్ఞానం బోధపడుతుంది లేదా పట్టుపడుతుంది, గుర్తుపెట్టుకోండి. తొంభై రోజులకి సాధకుని ప్రమేయం లేకనే కేవల కుంభక స్థితి అనే ఒక గొప్ప స్థితి కలుగుతుంది, అనుభవంలోకి వస్తుంది సాధకుడికి. నాలుగు నెలలు స్వయంగా నాలుగు నెలలు ఈ సాధన ఎవరైతే చేస్తారో స్వయంగా వ్యాకరణాలు, కవితలు చెప్పే, రాసి చెప్పే అర్హత కలుగుతుంది, ఆ శక్తి కలుగుతుంది. ఎలాంటిదంటే ఇది చెప్పేది నిషాని గాడికి కూడా ఈ సాధన చేస్తే ఈ వ్యాకరణాలు రాసే జ్ఞానం వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఐదు నెలలకి నువ్వు నిరాటంగా ఐదు నెలలు ఎవరైతే ఈ సాధన చేస్తారో ఎదుటి వారిలో వారి మనసులో ఉన్న ఆలోచనలను వినే శక్తి కలుగుతుంది, మహాసిద్ధులని చూసి మాట్లాడే శక్తి కలుగుతుంది. దానివల్ల వారి నుంచి రహస్య తంత్రజ్ఞానాన్ని తెలుసుకునే వీలు కలుగుతుంది. ఆరు నెలలు అవిచ్ఛిన్నంగా చేసే ఈ సాధన చేసే సాధకునికి కోరికలన్నీ దేశాన్ని పరిపాలించే చక్రవర్తి సాయంతో ఫలిస్తాయని తెలుసుకోండి. ఆఖరికి సాధకుడు తనకు కావాల్సినవన్నీ సాధించుకోగలడు. ఈ సాధన చేసే సాధకుడు ఎవరైనా కావచ్చు. ఈ విద్య సాధన వల్ల తన వంశంలో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు తరించిపోతాయి. అనంత పుణ్యఫలం లభిస్తుంది, బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. అదృశ్యకరణి విద్య భవిష్యత్తు ఖచ్చితంగా చెప్పే జ్ఞానం ఈ ఛాయాపురుష సాధన వల్ల కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ సాధన నాలుగు సంవత్సరాలు నిరాటకంగా ఏ సాధకుడు చేస్తాడో ఆ సాధకుడు అగ్ని సమానుడు అవుతాడని గుర్తుపెట్టుకోండి. అంటే సాధకుడు నీడ మాయమైపోతుంది, గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఎప్పుడైతే సాధకుడు ఈ నాలుగు సంవత్సరాలు ఈ నీడ మాయమైపోయేంతవరకు సాధన చేస్తాడో ఆ స్థితికి వెళ్ళిన తర్వాత సెవెంత్ డైమెన్షన్లో ఉన్నటువంటి జీవులతో గొప్ప సత్సంబంధాలు కలిగి భూమి మీద ఉన్న అన్ని జీవరాశుల మీద తన ఆధిపత్యం ఉంటుంది, తన ఆధీనంలో ఉంచుకుని సత్తా కలుగుతుందని తెలుసుకోండి. ఇన్ని రోజులు నిరాటంగా ఈ నాలుగు సంవత్సరాలు ఏ సాధకుడైతే నిరాటంగా ఈ సాధన చేస్తాడో ఆ చేసిన సిద్ధునికి అష్టమహాసిద్ధులు అనేవి అలవోగ్గా పట్టుబడతాయి అనడంలో కించిత్ సందేహంలో లేదు. కాబట్టి సాధకులారా, ఈ సాధనని ఇక్కడ చెప్పినట్టు ఒకటికి పదిసార్లు విని చేసుకోండి. దీంట్లో ఈ సాధనలో నియమాలు చెప్పున్నాను. అసత్యం ఆడరాదు. ఎవరైతే ఈ సాధన చేస్తారో వాళ్ళు అసత్యం ఆడరాదు, గుర్తుపెట్టుకోండి. చెప్పిన చెప్పినట్టు చేసుకొని అందరూ చేయండి. దీనికి ఏమి ప్రతి ఒక్కరూ మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ చేయొచ్చు. మ కుల మతాలతో పనే లేదు. ప్రతి నీడ ఉన్న ప్రతి మనిషి చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి ఆయన. సర్వే జనా సుఖినో భవంతు.